శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, నెల్లూరు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి పుష్పపల్లకి మహోత్సవం మరియు శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారి అష్టోత్తర సహస్ర ఒక వెయ్యి ఎనిమిదవ జయంతి తిరునక్షత్ర మహోత్సవ ఆహ్వానము. మే రెండవ తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారికి, శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారికి ఏకోత్తర సహస్ర కలశాభిషేకము, తిరుమంజనము. రాత్రి పది గంటలకు శ్రీ రంగనాథ స్వామి వారికి పుష్పపల్లకి మహోత్సవము, శ్రీ భగవద్ రామానుజుల వారికి విశేష పుష్పాలంకరణలతో ప్రత్యేక వాయిద్యములతో నగరోత్సవము. Ranganayakulapeta trunk road, K V R petrol bunk, ఉభయకర్త కీర్తిశేషులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఇంటి వరకు మూడవ తేదీ ఉదయం ఐదు గంటలకు జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారికి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.